M news కి స్వాగతం. మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ రాజమహేంద్రవరం రూరల్ కడియం మండల కేంద్రం కడియం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన పెంచిన పెన్షన్లు పంపిణీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వేణు గోపాలకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలోని వృద్ధులంతా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని పెద్ద కొడుకుగా భావిస్తున్నారన్నారు. వైసీపీ రాష్ట్ర కార్యదర్శి గిరజాల బాబు మాట్లాడుతూ దేశంలో ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న రాష్ట్రం లేదని, ఇంటింటికి పథకాలు అందించనున్న జగన్ చరిత్రలో నిలిచిపోతారన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి పెన్షన్లను మంత్రి పంపిణీ చేశారు. అనంతరం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రత్నకుమార్, తహసీల్దార్ సుజాత, ఎంఈఓ లజపతి రాయ్, జేఏసీ కన్వీనర్లు తాడాల విష్ణు చక్రవర్తి, తాటికొండ విష్ణుమూర్తి, సర్పంచులు కొండపల్లి పట్టియ్య, కొత్తపల్లి సత్యావతి, వెంకటేశ్వరరావు, గుత్తులు వాసు, సర్కార్ భాష, డీసీఎంఎస్ డైరెక్టర్ అయినవిల్లి వెంకటేశ్వర్లు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, వివిధ శాఖల అధికారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొదటి విత్తనం వేసినటువంటి వ్యక్తి స్వర్గీయ అల్లూరి కృష్ణరాజు గారు. పైకి వచ్చి అల్లూరి కృష్ణరాజు గారు. దాన్ని ఈ నర్సరీలో పెంచినటువంటి వ్యక్తి ఎక్కడ? కడియం నర్సరీలో పెంచిన వ్యక్తి ఎవరు? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. జక్కంపూడి రామ్మోహన్ రావు. దాన్ని జిల్లా వ్యాప్తంగా చెట్టు చేసినటువంటి వ్యక్తి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. విత్తనం, మొక్క, చెట్టు. కాయలు కాసే టైంకి ప్రభుత్వం మారిపోయింది, ఇంక మన పని అయిపోయింది, ఇది ఎండిపోయిన మొక్క అనుకున్నాం. కానీ ఇవాళ చెట్టు నిండా కాయలే. అటువంటి స్థితికి తెచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి ఈయన ఇత్తనం అంటున్నాడు, మొక్క అంటున్నాడు, చెట్టు అంటున్నాడు, కాయలు అంటున్నాడు అనుకుంటారు మీరు. ఎందుకంటానంటే ఈ ప్రభుత్వంలో నేను బీసీ సంక్షేమానికి మంత్రిని, అలాగే కాపు నేస్తానికి మంత్రిని, క్షత్రియ నేస్తానికి మంత్రిని, వైశ్య నేస్తానికి మంత్రిని, బ్రాహ్మణ నేస్తానికి మంత్రిని. దేవాంగం 139 మనమందంత ఉంటే ఇది పెద్ద శాఖ. ఇలా 139 శాఖలకు మంత్రిని. ఎందుకు కాయలన్నాను నేను అని మీరు ఆలోచించాలి. ఎందుచేతంటే ఇవాళ మీ అందరికీ ఒక బటన్ నొక్కితే డబ్బు వచ్చేస్తుంది. ఏంటి? అమ్మఒడి వచ్చేస్తుంది, ఆసరా వచ్చేస్తుంది, చేయూత వచ్చేస్తుంది, కాపు నేస్తం వస్తుంది, ఈబీసీ నేస్తం వస్తుంది, పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, పిల్లలకి విద్యా కానుక, విద్యా కిట్లు వస్తున్నాయి. 1వ తారీఖున ఉదయమే పెన్షన్ వస్తుంది. ఇవన్నీ ఫలాలు లేదా ఈ వయసు వచ్చిన మా పెద్ద తాతల ఒడిలో వేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఈ రాష్ట్రంలో 4 ఏళ్ల 6 మాసాల పాలన అయిందమ్మ. ఇప్పటికి ఎంత పంచాడురా అంటే 2,68,000 కోట్లు. 2,68,000 కోట్లు. అమ్మా, ఈవేళ మీరందరూ 3,000 రూపాయలు పెన్షన్ పొందడానికి వచ్చారు, అవునా? ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు చెప్పండి? 3,000 రూపాయలు పెన్షన్ పొందడానికి గట్టిగా చెప్పండి సార్, జగన్ గారు అంటారు. ఆ కెమెరాలో తిప్పరా.
హై స్కూల్లో మరి ఈరోజు ఇంతటి మంచి మంచి కార్యక్రమానికి తన చేతుల మీద అందజేస్తాకు వచ్చిన గౌరవనీయ చెల్లబోని శ్రీనివాస్ గారికి, మంత్రి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. కడియం మండల వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ పేరు పేరున మరి వేరే మహామూలందరికీ కూడా, మా అధికారులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, మరి మంత్రి గారు మాట్లాడే ముందు మీరందరూ కూడా ఒకటే ఒక ఆలోచన చేయాలి. మన పూర్వీకులు ఒకటే ఒకటి చెప్పేవారు, ఏ సమాజంలో అయితే పెద్దలు గౌరవింపబడి పూజింపబడతారో అక్కడ ఆ కుటుంబాలు కానీ, ఆ గ్రామాలు కానీ, ఆ సమాజం కానీ ఎంతో సంతోషదాయకంగా అద్భుతంగా ఉంటుందని మన పూర్వీకులు చెప్పారు. అలాంటి వాక్యాల్ని మరి వయసులో చిన్నవాడైనా గౌరవనీయ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తున్న ఏకైక నాయకుడు అని చెప్పి మనందరం కూడా గర్వంగా చెప్పగలం. ఎందుకంటే మీరు అందరూ ఆలోచన చేయండి అమ్మా. పంచాయతీల చుట్టూ తిరుగు రకరకాలుగా ఇబ్బందులు పెట్టే విధానం చూసేవాళ్ళు. గట్టిగా అడిగితే ఏదో ఉత్తర దాన ధర్మాలు భిక్ష చేస్తున్న విధంగా ఎన్నో అవమానాలు చేసేవారు. వాస్తవా కాదా? అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు మీకు ఎంతో గౌరవాన్ని, ఎంతో ఆదరణని, ఎంతో విలువ తీసుకొచ్చిన నాయకుడు ఎవరమ్మా? మీ పెద్ద కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు. మీ కన్న పిల్లలైనా ఎప్పుడైనా మర్చిపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోగలరా? మీరు వయసులో ఉన్నంతసేపు మీ యుక్తిని కానీ మీ శక్తిని కానీ ఈ సమాజ శ్రేయస్సు కోసం ఎంత కష్టపడి మరి ఎంతో ఉన్నతంగా జీవిస్తే, మరి కాలానుగుణంగా వయసులో ఇబ్బందులు పడితే మీరు ఇబ్బందులు పడకూడదు అని ఆ మహానుభావుడు రాష్ట్ర పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నా సరే కుంటి షాపులు పెట్టకుండా ఆ రోజు ఏమైతే చెప్పారో 3,000 రూపాయల పెన్షన్ ఈ రోజు మీకు అందిస్తున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.